హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రామలక్ష్మి ఇక శౌర్యని బాధ పెట్టినందుకు చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఏం తప్పు చేయని సారీ సార్ నా వల్ల ఎక్కువ శిక్ష అనుభవిస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే సుందరమ్మ రఘురామ్తో మనకి ఉన్న ఒక్కగాని ఒక్క ఆడపిల్ల పెళ్ళి అలా గుడిలో సింపుల్గా చేయటం ఏంటి రఘు, ఆలోచించు అనగానే, ఇక నీకు తెలియందేముందమ్మా, గుట్టు చప్పుడుగా చేయడానికి ఒక కారణం ఉంది కదా. నా కూతురు కంటే నాకేది ఎక్కువ కాదని నేను అనుకున్నాను, కానీ అదే నా కూతురు నాకంటే అన్నీ ఎక్కువ అనుకున్నప్పుడు ఇలా చేయడంలో తప్పు లేదనిపిస్తుంది అనడంతో అటు నుంచి రామలక్ష్మి జానకి రావటం, జానకిక ఏవండి షాపింగ్కి వెళ్తున్నాం కదా, రామాని కూడా తీసుకువెళ్తే తనకి కావాల్సినవి కొనుక్కుంటుంది అనగానే, ఇక నుంచి మనకు నచ్చినవే తనకి నచ్చాలి, నువ్వు ఒక్కదానివి రా, తను అవసరం లేదు అని చెప్పి జానకిని రమ్మనడంతో రామలక్ష్మి పరిగెత్తుకుంటూ ఏడ్చుకుని వెళ్ళిపోతుంది. మరి నిజంగా రఘురామ్ని అలాగే తన కుటుంబాన్ని శౌర్యని బాధ పెడుతున్న రామలక్ష్మి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది? తను నిజంగా తన ప్రాణాలని తీసుకోవాలని అంత పిరికిదానిలాగా ప్రయత్నిస్తుందా, లేదా జానకి చెప్పినట్టు సరైన ఆధారాలని తీసుకొచ్చి శౌర్య ఇక శౌర్య తప్పు లేదని రఘురామ్ ముందు ప్రశాంత్ కుట్రని బయట పెట్టబోతుందా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక శౌర్య ఆలోచిస్తూ ఉంటాడు రామలక్ష్మి గురించి, బాగా తాగుతూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళు కూడా ప్రశాంత్ అలాగే రామలక్ష్మి పెళ్ళికి అడ్డుగా ఉన్న శౌర్యని ఇంట్లో నుంచి అలాగే పెళ్ళిలోకి పెళ్ళి పందిట్లో కూడా అడుగు పెట్టొద్దని ప్రశాంత్ వాళ్ళ అమ్మ చెప్పడం అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకోవడం తప్ప నేను చేసేది ఏమీ లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇకపోతే చారు నిద్ర లేచి చూసేసరికి గడ్డివాము దగ్గర పడుకుని ఉంటుంది. ఏంటి నేను ఇక్కడ పడుకున్నాను, ఎవరు నన్ను ఇక్కడ పడేశారు, అయినా నేను హాల్లో పడుకున్నాను కదా అని చెప్పి గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పైనుంచి వెళ్తున్న కాకులు ఇక ఇది చేయడంతో తను ఒక్కసారిగా ఇది చేస్తూ అరుస్తూ గట్టిగా కేకలు వేస్తూ ఉంటే పద్మ పార్వతి వస్తారు. ఏంటి నేను ఇక్కడ పడిపోయాను, ఇక్కడ ఎవరు తీసుకొచ్చారో నాకు తెలియట్లేదు అనగానే, ఏమో నువ్వే వచ్చి పడుకుని ఉంటావు, నీకు నిద్రలో లేచి నడిచే అలవాటు ఉంది కదా చారు అనగానే, అంత సీన్ లేదు, నాకు గడ్డి వాముల దగ్గరికి వచ్చి పడుకునే అలవాటు లేదు అని చెప్పగానే గట్టి గట్టిగా కేకలు వేస్తున్న చారు నోరు మూయించి అరవకు చారు, మేమే నిన్ను ఇక్కడ తీసుకొచ్చి పడుకోబెట్టాం అనగానే, ఏంటి మీరు నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెడతారా? ఇందాక కాకి ఏం చేసిందో చూశారు కదా, అసలు మీకు కొంచెమైనా బుద్ధుందా అని చెప్పి అరుస్తూ ఉంటే, అరవకే, అయినా హాల్లో పడుకున్నావు, ఎందుకు పడుకున్నావు, కావాలంటే నీ రూమ్లో పడుకోవచ్చు కదా అని అంటూ ఉంటే, అదేదో మీరే నన్ను రూమ్లో పడుకోబెట్టొచ్చు కదా, ఇలా ఆరు బయట గడ్డివాము దగ్గర ఎందుకు పడుకోబెట్టారు, నన్ను అడుక్కునేదానిలా అలా బయట విసిరేస్తారా అని చెప్పి అరుస్తూ ఉంటుంది చారు. మరి వాడిని ఎంత డోర్ కొట్టినా వారు లెగలేదే, డోర్ తీయలేదు అని చెప్పి సీను గురించి చెప్తూ ఉంటారు. సరేలే అని చెప్పి అనగానే, అయినా అన్నయ్య నిన్ను ఒకవేళ అలా చూస్తే ఏమైనా ఉందా, కొంపలు అంటుకుపోతాయే అనగానే, పెద్దనాన్న చూడాలని ఇదంతా చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్పేది మాకు కొంచెం కూడా అర్థం కావట్లేదు అనగానే, అర్థం అవ్వాల్సిన వాళ్ళకి అర్థమైతే సరిపోతుంది, మీకు టైం వచ్చినప్పుడు వివరంగా చెప్తాను అని చెప్పి చారు ఇక ఆద్య దగ్గరికి వెళ్తుంది. ఆద్య, నువ్వు చెప్పినట్టే నేను హాల్లోనే పడుకున్నాను, కానీ అత్తయ్య వాళ్ళు హాల్లో పడుకున్న నన్ను పెద్దనాన్న చూస్తే గొడవ అయిపోతుందేమోనని ఆలోచించి గడ్డివాము దగ్గరికి లాక్కెళ్ళి అక్కడ పడేశారు అనగానే ఆద్య షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పు ఆద్య అనగానే, పెద్దనాన్నకి తెలియకుండా ఏది జరగదు, పెద్దనాన్నకి చెప్పకుండా మనం ఏం చేసినా వర్కౌట్ అవ్వదు, దీనికి కరెక్ట్గా పెద్దనాన్న అయితేనే సీనుకి బాగా బుద్ధి చెప్తే సీను ఇక నీ కొంగు పట్టుకుని తిరుగుతాడని చెప్పాను కదా అనగానే, అవును ఇంకొక మార్గం లేదా అనగానే లేదు అని చెప్పగానే, సరే ఆద్య మళ్ళీ ఈ ప్లాన్ని రేపు అమలు చేస్తాను అని ఈ విధంగా ఇక చారు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లోపల సీను గుర్రు పెట్టి నిద్రపోవడంతో చారుకి కోపం వచ్చి, ఏంటి హాయిగా పడుకున్నావా, రేపు పెద్దనాన్న నన్ను హాల్లో పడుకున్నప్పుడు చూసి కానీ నిలదీస్తే నీ అంతు చూస్తాను, అప్పుడు కానీ పెద్దనాన్న చెప్పే మాటకి నువ్వే నా కొంగు పట్టుకొని తిరుగుతావు, అప్పుడు మనిద్దరం ఎం చెక్క చక్కా పట్టాలు వేసుకుంటూ తిరగవచ్చు, చట్టా పట్టాలు వేసుకుంటూ తిరగవచ్చు అని ఈ విధంగా చారు చెప్తుంది. ఇకపోతే రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఆద్య దగ్గరికి వచ్చి ఆద్యతో ఇలా అంటూ ఉంటుంది, చూసావా ఆద్య, నాన్న ఏది నాకు చెప్పకుండా చేసేవారు కాదు, చిన్నప్పటి నుంచి నేను ఏది వద్దన్నా నాకు కావాలన్నది ఏదైనా సరే నాన్నే నా పక్కన ఉండి నాకు కావాల్సింది తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. అలాంటి నాన్న ఈరోజు పెళ్ళి షాపింగ్కి నేను వస్తానని అమ్మ అడిగినా కూడా వద్దు అని చెప్పి వెళ్ళిపోయారు. అయినా నాన్న ఎందుకు ఇలా నాతో మాట్లాడట్లేదు, ఇదివరకు ఇలా ఉండట్లేదు ఆద్య అని చెప్పగానే, ఎలా ఉంటారు రామా, నీకు ముందే చెప్పాను కదా, కోల్పోయింది ఏది తిరిగి రాదు, తిరిగి రావడం చాలా కష్టం అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఈ విధంగా అంటూ ఉంటారు. ఏం జరిగినా సరే ఆ రోజు నీకు చెప్పాను, నువ్వు వినలేదు అనగానే, అవును ఆద్య నేను తప్పు చేశాను, కానీ చేసిన తప్పుని సరిదిద్దుకునే మార్గం నాకు లేకుండా పోయింది అనగానే, నా కూతురు ఏ తప్పు చేయదు, నా అడుగుజాడల్లో నడుస్తుంది అనుకున్న పెద్దనాన్నకి నువ్వు సారీ సార్ని ప్రేమిస్తున్న విషయం చెప్పలేదు కదా రామా, అందుకనే పెద్దనాన్న కోపంలో ఇదంతా చేస్తున్నట్టున్నారు అనగానే, నాన్న శౌర్యని ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు శౌర్య సార్ మీద ప్రేమ లేదు, ఇప్పుడు ప్రేమిస్తున్నాను అంటే నా మాట నమ్మట్లేదు, ఏం చేయను ఆద్య అని చెప్పి చాలా బాధపడుతూ ప్రశాంత్ దుర్మార్గం తెలిసి కూడా తనని పెళ్లి చేసుకుని ఎలా సంతోషంగా ఉండగలను అని చెప్పి బాధపడుతూ ఇక ఆధారాలని ఎలా సొంతం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా సంపాదించాలో అర్థం కావట్లేదు అనగానే ఆద్య ఈ విధంగా అంటూ ఉంటుంది. ఎలా సొంతం సంపాదిస్తావు, పెళ్ళికి కూడా ఎన్నో రోజులు టైం లేదు కదా అనగానే రామలక్ష్మి ఆలోచనలో పడిపోతుంది. ఇకపోతే పద్మ పార్వతి ఇద్దరు కూడా చారు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది రోజు రోజుకి చేసే పనుల వల్ల కొంపలు అంటుకుపోయేలా ఉన్నాయి. అన్నయ్య చూసేలా అలా పడుకుంది అంటే సీనుని పిలిచి మందలిస్తే చారు సీను ఒక్కటవుతారని అది ఆలోచిస్తుంది. కానీ ఇష్టం లేని పెళ్లి చేసుకొని సీను బాధపడుతున్నాడని తెలిస్తే చారుకి సీనుకి విడాకులు ఇప్పించైనా సీను అద్దెలకి పెళ్లి చేస్తాడన్న సంగతి పాపం చారు మర్చిపోయింది అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉండగా ఇక వెంటనే రామలక్ష్మి మాత్రం తన తండ్రి చిన్నప్పుడు తనకి చేసిన సంతోషాలను కావాల్సిన తీసుకొచ్చిన అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. నా వల్ల ఇంతమంది బాధపడడం నాకు ఇష్టం లేదు అని చెప్పి వెంటనే ఇక తను ప్రాణాలను తీసుకోవడానికి సైతం సిద్ధపడుతుందా లేదా ప్రశాంత్ అలాగే ప్రభాస్ చేసిన పనులని అన్నీ కూడా ఆధారాలతో సహా సంపాదించి రఘురామ్ ముందు ఉంచితే మరి రఘురామ్ నిజంగా ప్రశాంత్ అంతు చూసి శౌర్యల అలాగే రామలక్ష్మిల ప్రేమని అర్థం చేసుకుని ఇద్దరికి పెళ్లి చేస్తాడా?